Let's go Goa. Students, ఇండియాకి ఫస్ట్ హీరో ఎవరు కనిపెట్టారు? Very good, very good.
Hi friends, friends live చూడడానికి అయితే రండి.
పద్నాలుగో
లైక్ అయితే కొట్టండి, లైవ్కి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ అందరూ.
అందులో ఉన్న
లైవ్ అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను, చాలా రోజులు అయిపోయింది.
మార్గాన్ని కనిపెట్టి
అప్పుడంటే కామెంట్స్ చదవటం రాలేదు. ఇప్పుడైతే చాలా బాగా లైవ్ అయితే నేర్చుకుని లైవ్ అయితే చేస్తున్నాను.
ఆ తర్వాత
రెండు లైవ్ అయితే Hide అయితే ఉండకండి.
These countries.
లైక్ లైవ్కి అయితే రండి ఫ్రెండ్స్ అందరూ కూడా. లైవ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. లైవ్ అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేశాను.
సార్, గోవా మ్యూజియంలో దొంగతనం జరిగింది. ఇందులో పోలీస్ వైఫల్యం ఉందనుకోవచ్చా సార్? సార్ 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 ఇందులో సిబిఐ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు.
అనుకోవచ్చు.
మీరేమనుకుంటున్నారు సార్?
నేనేమనుకోవట్లేదు.
INDIAN PILLA BHAVANI నుంచి యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ అయితే పెడుతున్నాను. రెండు లైవ్కి అయితే చూడండి. లైవ్ ఇక నుంచి రోజు అయితే లైవ్ అయితే చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్.
నాకు వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం
లైవ్కి అయితే తప్పకుండా రండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి వచ్చి లైవ్కి అయితే జాయిన్ అవ్వండి.
they are highly armed, insanely dangerous and వాళ్ళు చాలా ఖతర్నాక్ అనే ఇన్ఫర్మేషన్.
ఫస్ట్ అయితే లైవ్ అయితే చేస్తున్నాను.
At any cost we have to catch them. ఎంత కాస్ట్ అయినా పర్లేదు,
ఓకేనా ఫ్రెండ్స్?
And
చాలే.
చేస్తాం.